సినీ పరిశ్రమలో మరో చీకటి రోజు. కోట శ్రీనివాసరావు కన్నుమూత కళ్ళ ముందు కదిలాడుతుండగానే మరో దిగ్గజం శాశ్వతంగా సెలవు తీసుకున్నారు. మొదటి తరం నటీనటుల్లో ఎన్నో గొప్ప చిత్రాల్లో నటించి ఖ్యాతి గడించిన బి సరోజాదేవి ఇవాళ బెంగళూరులో అనారోగ్యంతో శాశ్వత నిద్రలోకి జారుకున్నారు. నైన్టీన్ థర్టీ ఎయిట్ పోలీస్ ఉద్యోగి భైరప్ప రుద్రమ్మలకు నాలుగో సంతానంగా జన్మించిన సరోజాదేవికి నటన పట్ల తృష్ణ తండ్రి నుంచి వచ్చింది. ఉద్యోగరీత్యా నాటకాలకే పరిమితమైన భైరప్ప వెండి తెర మీద తన కళను సరోజాదేవి ద్వారా తీర్చుకున్నారు. వీళ్ళ స్వరాష్ట్రం కర్ణాటక. పదిహేడేళ్ల వయసులోనే సరోజాదేవికి తొలి అవకాశం దక్కింది. మహాకవి కాళిదాసు సినిమా ద్వారా నిర్మాత కన్నప్ప భాగవతార్ తెరకు పరిచయం చేశారు. Nineteen fifty five K R Sitarama Sastry దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో ఆవిడ దశ తిరిగింది. అక్కడి నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం పడలేదు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో పాండురంగ మహత్యంతో తెలుగు సీమలో అడుగుపెట్టారు. అది ఘన విజయం సాధించింది. తమిళంలో వేసిన మొదటి అడుగు నాదోడి మన్నన్ ఘన విజయం సరోజాదేవిని తారా స్థాయికి చేరింది. సౌత్ ఇండియా మొదటి సూపర్ స్టార్గా గుర్తింపు రావడానికి ఇవి పునాదులయ్యాయి. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లోనే వివాహమైనప్పటికీ సరోజాదేవి కెరీర్ మీద ఎలాంటి ప్రభావం పడలేదు. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో దిలీప్ కుమార్ పైగాం ద్వారా బాలీవుడ్లో ప్రవేశించిన సరోజాదేవి అక్కడ తన టాలెంట్ని చాటుకున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ దాకా ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు నూట అరవై ఒక్క సినిమాల్లో మెయిన్ హీరోయిన్గా నటించిన ఘనత ఆవిడ ఒక్కరికి దక్కిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నైన్టీన్ సిక్స్టీ టూలో పద్మశ్రీ, నైన్టీన్ నైన్టీ టూలో పద్మభూషణ్ అందుకున్న సరోజాదేవి గారు బెంగళూరు యూనివర్సిటీ నుంచి డాక్టరేట్, తమిళనాడు సర్కారు నుంచి ప్రతిష్టాత్మక కలైమామణి పురస్కారం దక్కించుకున్నారు. సరోజాదేవి కెరీర్లో ఎందరో దిగ్గజాలతో పనిచేసే అదృష్టాన్ని దక్కించుకున్నారు. ఎన్జీఆర్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, దిలీప్ కుమార్, రాజేంద్ర కుమార్, సునీల్ దత్, రాజ్ కపూర్, జెమినీ గణేశన్, రాజ్ కుమార్ ఇలా అందరితో సూపర్ హిట్స్ అందుకున్న ఘనత ఆవిడది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో విడుదలైన కన్నడ సినిమా కిత్తూరు రాణి చెన్నమ్మ సరోజాదేవి ప్రస్థానంలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచిపోయింది. ఎన్జీఆర్తో కలిసి ఏకంగా ఇరవై ఆరు సూపర్ హిట్ సినిమాలో తెరను పంచుకోవడం ఎప్పటికీ చెరిగిపోలేని ఎవర్ గ్రీన్ రికార్డ్. ఏనాడు అసభ్య దుస్తులను అంగీకరించని సరోజాదేవి తన నియమాలకు కట్టుబడి ఉండేవారు. తెలుగులో సరోజాదేవి గారికి ఎన్నో ఆణిముత్యాల్లాంటి సినిమాలున్నాయి. సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, అమరశిల్ప జక్కన్న, రహస్యం, పాండురంగ మహత్యం, ఉమాచండి గౌరీ శంకరుల కథ, విజయం మనదే, మాతృమూర్తి, శ్రీరామాంజనేయ యుద్ధం, ఇంటికి దీపం ఇల్లాలు, దాగుడు మూతలు, దానవీర శూరకర్ణ, యమధర్మరాజు తదితర చిత్రాల్లో నటించారు. Nineteen ninety one super star Krishna అల్లుడు దిద్దిన కాపురం తర్వాత మళ్ళీ ఆవిడ తెలుగు ప్రేక్షకులకు కనిపించలేదు. పెళ్లి చేసుకున్నాక కన్నడ సినిమాలకు ఎక్కువగా పరిమితమైన సరోజాదేవి యువ హీరోయిన్ల తాకిడిని తట్టుకొని మరీ నిలబడ్డారు. చాలా సంవత్సరాల పాటు అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న నటీమణుల్లో సావిత్రి, భానుమతి, జమునలను దాటుకునే స్థాయిలో స్టార్డమ్ అనుభవించారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో భర్త హర్ష చనిపోయాక పరిశ్రమకు కొంతకాలంగా దూరంగా ఉన్న సరోజాదేవి తర్వాత సెలెక్టివ్గా మారిపోయారు. టూ థౌజండ్ నైన్లో సూర్య నటించిన ఘటికుడు ఆవిడ చివరి సినిమా. అందులో జడ్జి తల్లిగా కీలక పాత్ర పోషించారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిలీజ్ అయిన కంగనా రనౌత్ తలైవిలో రెజీనా పోషించిన సరోజాదేవి పాత్రను మనం చూడొచ్చు. ఆవిడ అంగీకారంతోనే ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసినట్టు దర్శకుడు విజయ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కన్నడలో నటించిన చివరి సినిమా పునీత్ రాజ్ కుమార్ నట సార్వభౌమ. రెండు వందలకు పైగా సినిమాల్లో తన అద్భుత నటనా నాట్యంతో ప్రేక్షకులను అలరించిన సరోజాదేవి వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆవిడ నటించిన ఎన్నో సినిమాలు భారతీయ సినీ వినీలాకాశంలో మెరుస్తూనే ఉంటాయి.